హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అప్పటికప్పుడే 10 నిమిషాల్లోని వెజ్ పన్నీర్ పులావ్ని చాలా సింపుల్గా tasty గా ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూపించబోతున్నాను. చాలా tasty గా ఉంటుందండి, ఈజీగానే చేసేసుకోవచ్చు. ఎక్కువగా మసాలాలు ఏమీ యాడ్ చేయకుండా చాలా లైట్గా tasty గా లంచ్ బాక్స్లోకైనా డిన్నర్లోకైనా చాలా బాగుంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ వెజిటేబుల్ వేసుకొని చాలా సింపుల్గా పన్నీర్ పులావ్ని ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. దీనికోసం మీ దగ్గర నార్మల్ రైస్ ఉన్నట్లయితే నార్మల్ రైస్ని వేసుకోవచ్చు. నేను బాస్మతి రైస్ని 2 కప్పుల వరకు ఒక్కసారి మాత్రమే వాష్ చేసుకొని నానబెడుతున్నాను. అయితే మీరు బాస్మతి రైస్నే వెయ్యాలని ఏమీ లేదండి, నార్మల్ రైస్ని కూడా వేసుకోవచ్చు. అయితే పాత బియ్యం అయితే బాగుంటుంది, పొడి పొడిగా ఫ్రెష్గా ఉంటుంది. కొత్తవి అయినట్లయితే కొంచెం ముద్దలాగా వచ్చేస్తుంది అనమాట. ఇలా నానబెట్టుకున్న తర్వాత పన్నీర్ని అయితే తీసుకోవాలి. నేను ఇది ఇంట్లోనే తయారు చేశానండి, చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఆల్రెడీ మన ఛానల్లో కూడా వీడియో ఉంది. ఒకసారి మేము స్వీట్ షాప్లోంచి paneer తీసుకొచ్చామన్నమాట. అది ఎందుకో తెలియదు కానీ చాలా టైట్గా పులుపుగా కూడా ఉందన్నమాట. అది నిల్వ ఉందో ఏమో తెలియదు కానీ అప్పటి నుంచి మేము బయట నుంచి అయితే paneer తీసుకురావడం లేదనమాట. చాలా ఈజీగానే తక్కువ ప్రైస్ తోటి సింపుల్గా చేసేసుకోవచ్చు. ట్రై చేయలేని వాళ్ళు చెయ్యండి. ఒక్కోసారి మనకి బయట నుంచి తీసుకొచ్చిన పన్నీరు టైట్గా కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందన్నమాట. అలా ఉన్నట్లయితే మీరు చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని గోరువెచ్చని నీటిలో చిటికెడు సాల్ట్ వేసి వదిలేసినట్లయితే ఒక 5 మినిట్స్ కానీ 10 మినిట్స్ కానీ పన్నీరు టేస్ట్గాను ఉంటుంది, అలానే కొంచెం సాఫ్ట్గా అవుతుందన్నమాట. అలా టైట్గా లేకుండా. ఇలా నేను ఇంట్లో తయారు చేసిన పన్నీర్ని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకున్నాను అనమాట. మనము పొడవుగానే కట్ చేసుకోవచ్చు, లేదనుకుంటే ఇలా రౌండ్గాను కట్ చేసుకోవచ్చు, మన ఇష్టమే. ఇలా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకున్న తర్వాత ఇవి కాస్త tasty గా ఉండడం కోసము చిటికెడంత సాల్టు, మిరియాల powder, red chilli powder add చేసుకొని లైట్గా అప్లై చేసేసి ఒక అరగంట పాటు అలానే వదిలేయాలి. నేను లైట్గా మాత్రమే వేస్తున్నాను. ఈ ఫ్లేవర్స్ అన్నీ మీకు ఎక్స్ట్రా కావాలి అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. నేను రెడ్ చిల్లీ పౌడర్ తక్కువగా వేసాను, మిరియాల పౌడర్ కొంచెం ఎక్కువగా వేసాను అనమాట. మాకు ఈ బ్లాక్ పెప్పర్ ఫ్లేవర్ బాగా నచ్చుతుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా వేసేసుకొని కాసేపు ఇలా మ్యాగ్నేట్ చేసి ఒక అరగంట పాటు వదిలేసినట్లయితే ఈ పీసెస్ కొంచెం చప్పగా లేకుండా కమ్మగా స్పైసీగా ఉంటాయి అన్నమాట. మీకు ఇందులో పసుపు ఇష్టం ఉన్నట్లయితే అలా కూడా వేసేసుకోవచ్చు. ఇలా రెండు మనము నానబెట్టుకున్న రైస్ని పన్నీర్ని ఇలా మ్యాగ్నేట్ చేసుకోవాలి ఒక అరగంట నుంచి గంట పాటు. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండిలోని ఆయిల్ అలానే కొంచెం నెయ్యి ఈక్వల్గా వేసుకోవాలి. వేసుకొని మసాలా దినుసులు మన ఇష్టం అండి. కొంతమంది ఫ్లేవర్ ఎక్కువగా తింటారు, నేనైతే చాలా లైట్గా వేస్తున్నాను.
నెయ్యి అయితే ఆప్షన్ మాత్రమే, ఇష్టమున్న వాళ్ళు వేయొచ్చు, లేనంటే స్కిప్ చేయొచ్చు. కొంతమంది డాల్డాలు అవి వేసుకుంటారు, అలా కూడా వేయొద్దండి, హెల్త్కి అంత మంచిది కాదు. ఇలా మన ఫ్లేవర్కి తగ్గట్టుగా మసాలా దినుసులన్నీ వేసుకొని పచ్చిమిరపకాయలు, మీరు తిన్నట్లయితే ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఆనియన్స్ వేసుకున్నట్లయితే పెద్ద పెద్ద పీసెస్లా కట్ చేసి వేసుకోండి, ఈ పులావ్లో అలా బాగుంటాయి. ఇవి ఫ్రై అయ్యేలోగా మరొక సైడ్ మనము ఏ కప్పుతో అయితే రైస్ తీసుకుంటున్నామో ఆ కప్పుకి 1 కప్పు రైస్కి 2 కప్పులన్నర చొప్పున నేను వాటర్ మరిగించి ఉంచుకుంటున్నాను. 2 కప్పులకి 5 కప్పులు వాటర్ వేసాను. అయితే ఇది తీసుకునేటప్పుడు మనము గమనించి తీసుకోవాలి అండి. నేను బయట చేస్తున్నాను కనుక ఇలా, మీరు కుక్కర్లో చేస్తున్నట్లయితే ఒక హాఫ్ కప్పు తగ్గించుకోవాలి. అలానే రైస్ కూడా పాత రైసా ఏంటి అనేది మనం గమనించుకొని దానికి తగ్గట్టుగా వాటర్ తీసుకుంటే బాగుంటుంది. నేను తీసుకున్న రైసు పాత రైసు, అలానే నేను బయట కడాయిలో చేస్తున్నాను కనుక ఇలా ఒక half cup quantity water extra వేసాను. ఇలా గోరువెచ్చగా అయ్యే వరకు మరిగించుకొని ఉంచుకోవాలి. తర్వాత మనం ముందుగా వెజిటేబుల్స్ వేసాం కదా, ఇవి చక్కగా ఫ్రై అయిన తర్వాత ఓన్లీ అల్లం పేస్ట్ వేస్తున్నాను. మీరు ఉల్లి వెల్లుల్లి తినే ఉద్దేశం ఉన్నట్లయితే రెండు కలిపి పేస్ట్ కూడా వేసేసుకోవచ్చు. వేసుకొని ఇది ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యి బయటికి మంచి సువాసన వచ్చే వరకు సిమ్లోని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత కొత్తిమీర, పుదీనా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి వేసుకొని అవి కూడా కాసేపు ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న కప్పుతోటి హాఫ్ కప్పు నేను గ్రీన్ పీస్ వేస్తున్నాను. అయితే ఇవి ఫస్టే మనం వేసేసినట్లయితే ఎర్లీగా కుక్ అయిపోయి కొంచెం పేస్ట్ లాగా అయిపోతాయి అన్నమాట. ఇలా వేసుకొని ఎండింగ్లో మాత్రమే వేయండి పచ్చి బఠానీలు, స్టార్టింగ్లో వేయొద్దు. నెక్స్ట్ వచ్చేసి ఫ్రై చేస్తూ ఉంటే పైకి చిమ్ముతాయి అన్నమాట. జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని మనము 2 కప్పులకి 5 కప్పులు వాటర్ మరిగించుకున్నాం కదా, ఆ వాటర్ని వేసేసుకొని ఈ ఫ్లేవర్స్ అన్నీ బాగా వాటర్లోకి దిగే వరకు ఒక 5 నిమిషాలు హైలోనే మరిగించుకోండి. సిమ్లోనే ఏమీ పెట్టనవసరం లేదు. మీకు ఎక్స్ట్రా ఫ్లేవర్ అంటే కొంతమంది మసాలా ఫ్లేవర్లు ఎక్కువ తింటారు కదా, అలా ఇష్టం ఉన్నట్లయితే మరిగేటప్పుడు చేసి చిటికెడంత గరం మసాలా పౌడర్లా కూడా యాడ్ చేసుకోండి, tasty గా ఉంటుంది. నేను మా ఫ్లేవర్కి తగ్గట్టుగా వేసాను, ఎందుకంటే కొంతమంది ఎక్కువగా తింటారు, కొంతమంది తక్కువగా తింటారు కదా, అందుకు గాను. ఇలా బాగా మరిగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని వాటర్ అంతా తీసేసి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మరొకసారి బాగా మిక్స్ చేసుకొని సాల్ట్ చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మాత్రమే, ముందుగానే చేసుకుంటేనే బాగుంటుంది, తర్వాత అయితే అంత కమ్మగా ఉండదు వేసినట్లయితే.
ఇది ఇలా ఉడుకుతూ ఉంటుంది. మరొక సైడ్ వచ్చేసరికి కడాయిలో ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న paneer ముక్కలు ఉన్నాయి కదా, అవి లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు సిమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి. మీకు ఇష్టం ఉన్నట్లయితే డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేయడం వల్ల మరి కాస్త టేస్ట్ వస్తుందన్నమాట. ఈ ఫ్రై చేసేటప్పుడు మీకు ఇష్టం ఉన్నట్లయితే చిటికెడు పసుపుని కూడా యాడ్ చేసుకోవచ్చు, కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తాయి అన్నమాట. ముందుగానే వేయొద్దు, ఆయిల్లోని మాత్రమే వేయండి. ఆయిల్లోని పసుపు వేయడం వల్ల చిరుచేదు లేకుండా ఉంటుంది, tasty గా ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది అనమాట. మనము ఈ recipes ఏవైనా చేసినప్పుడు రెసిపీ అంతా కంప్లీట్గా అయిన తర్వాత కొంతమంది పసుపు వేస్తూ ఉంటారు. అలా వేయడం వల్ల కొంచెము పసుపు వాసన, చేదు వాసన వస్తుంది మీరు ఎప్పుడైనా గమనించినట్లయితే. ఇలా నేను మరీ ఎక్కువగా ఫ్రై చేయలేదండి, జస్ట్ వేసేసి 1 మినిట్ మాత్రమే సిమ్లో అలా ఫ్రై చేసి తీసేసాను. మొత్తం ముక్కలన్నీ అలానే తీసేసుకోవాలి. మనము స్టార్టింగ్లోనే రైస్లో వేసేసినట్లయితే కొంచెం మరీ ఎక్కువ సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట. ఇలా సపరేట్గా ఫ్రై చేసి వేసుకుంటేనే బాగుంటుంది పులావ్లోని. ఈలోగా మనము సిమ్లో పెట్టిన రైస్ ఉంది కదా, ఆ రైస్లోని ఈ వేయించుకున్న paneer ముక్కల్ని వేసేసుకోవాలి. లాస్ట్లో కొంచెము తేమ శాతం ఉంటుంది కదా, ఆ టైంలోనే వేసుకోండి, ముందుగానే వేయనవసరం ఏమీ లేదు. ఇలా వేసుకొని మరొక నిమిషం బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి మరొక నిమిషం అలానే వదిలేయండి. వదిలేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మీరు వెంట వెంటనే సర్వ్ చేసుకోకూడదు. recipes ఏవైనా సరే వేడివేడిగా ఉండేటప్పుడే మరీ మనం తినకుండా స్టవ్ ఆఫ్ చేసేసుకొని మరి కాస్త కొత్తిమీర పుదీనా వేసుకొని, ఇందులో మీకు ఇష్టం ఉన్నట్లయితే మరి కాస్త ఎక్స్ట్రా గీ కూడా వేసుకొని, అదే నట్స్ వేసుకుంటారు కదా కొంతమంది, జీడిపప్పులని ఇలా మీకు ఇష్టం ఉన్నట్లయితే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. చేసేసిన తర్వాత నేనైతే ఒక 20 మినిట్స్ హాఫ్ అన్ అవర్ అలానే వదిలేసాను. చక్కగా మనం వేసిన మసాలా ఫ్లేవర్స్ పన్నీర్కి రైస్కి ఫ్లేవర్స్ అన్నీ బాగా పట్టి మంచి tasty గా ఉంటాయి అన్నమాట. ఇలా గోరువెచ్చగా ఉండేటప్పుడే సర్వ్ చేసుకుంటేనే బాగుంటుంది. మరి వేడిగా ఉండేటప్పుడు మీరు పదే పదే మిక్స్ చేయనవసరం ఏమీ లేదు. అలా వేడి మీద మిక్స్ చేయడం వల్ల రైస్ అంతా బ్రేక్ అయిపోతుంది అనమాట. ఇలా చల్లగా అయిన తర్వాత ఒక బాక్స్లో సర్వ్ చేసుకోవడమే. నేనైతే లంచ్లోకి చేశానమాట. చాలా బాగుంది. ఫస్ట్ టైం కూడా చేశానండి, అనుకోకుండా చాలా కమ్మగా కుదిరింది. అయితే ఈ రెసిపీ బాగా వస్తే షేర్ చేయొచ్చు, లేదంటే లేదు అన్నట్టు షూట్ చేశానమాట. ఫస్ట్ టైం చేసినా సరే చాలా tasty గా వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫార్వర్డ్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో రావాలి అంటే పక్కనే బెల్ సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పైన ప్రెస్ చేస్తే నేను ఏ రోజు ఏ టైంలో వీడియోస్ పెట్టినా మీకు ఎప్పటికప్పుడే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా షేర్ చేస్తారని కోరుకుంటూ నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.